నమస్తే, welcome to our channel. Google data center విశాఖకు వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంఓయూ కూడా కుదుర్చేస్తుంది. మరి ఇదే అంశం పైన మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ప్రెస్ మీట్ పెట్టి అసలు ఈ గూగుల్ డేటా సెంటర్ తో 1,80,000 ఉద్యోగాలు వస్తాయంటున్నారు. కూటమి మాయ మాటలు చెప్తుంది. ఇదే మాటను గూగుల్ ప్రతినిధులతో చెప్పించండి, ఒక press meet or press note ఇప్పించండి అంటూ గుడివాడ అమర్నాథ్ చేసినటువంటి కామెంట్స్ ఏ విధంగా చూడాలి? అంతేకాకుండా అతను లోకేష్ IT మంత్రిగా ఏం చేశారంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు. మరి ప్రస్తుత IT మంత్రి గురించి మాజీ IT మంత్రి చేసినటువంటి కామెంట్స్ ఏ విధంగా చూడాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
గుడివాడ అమర్నాథ్ మాజీ IT minister, present IT minister గురించి మాట్లాడుతున్నారు. అసలు లోకేష్ మంత్రిగా ఏం చేశారంటూ మరి 1,80,000 ఉద్యోగాలు వస్తాయంటున్నారు. ఆ మాటలు ఏవో గూగుల్ ప్రతినిధులతోనే చెప్పించండి, ఒక ప్రెస్ మీట్ ఏర్పరచండి, ప్రెస్ నోట్ అన్నా రిలీజ్ చేయమని చెప్పండి అంటూ కూటమి అసలు ఈ పరిశ్రమల గురించి అది మాయమాటలు చెప్తున్నట్టు గుడివాడ అమర్నాథ్ చేసినటువంటి కామెంట్స్ ఏ విధంగా చూడాలంటారు?
అంటే గుడివాడ అమర్నాథ్ బాగా మంట పుట్టిందా? ఇప్పుడు ఈ కడుపు మంట ఈ విధంగా కక్కుతున్నాడా? ఒకటి, 60 నెలల్లో నువ్వేం సాధించావు? గుడివాడ అమర్నాథ్ ఒక ఏళ్ళు లోకేష్ వైపు చూపించేటప్పుడు 4 వేళ్ళు అతనికి వైపు చూపిస్తున్నాయి కదా. సోషల్ మీడియాలో గుడివాడ అమర్నాథ్ మరి ఆయన డైలాగులన్నీ వైరల్ అవుతున్నాయి. నిన్న గూగుల్ రావడం ఏమో కానీ అప్పుడేంటి, ఇప్పుడే కదా కోడి గుడ్డు పెట్టింది, కోడి కోడిని పెట్టదు, కోడి గుడ్డునే పెడుతుంది, దాన్ని పొదగాలి, తర్వాత పిల్లలు వస్తాయి. ఈ మాటలు అతను గతంలో అన్న మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అదే కాదు, అసెంబ్లీలో ఇతను తెచ్చిన పరిశ్రమల గురించి చెప్తూ ఏటి గురించి మాట్లాడాడు? అప్పడాల తయారీ, లేకపోతే మామిడి తాండ్ర, పచ్చళ్ళు, వీటి గురించి నువ్వు మాట్లాడింది ఆ రోజు. అవన్నీ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు లోకేష్ ఏం తెచ్చాడు, లోకేష్ ఏం సాధించాడు అంటున్నావు. ఇవాళ సక్సెస్ఫుల్ మినిస్టర్గా 17 నెలల్లోనే ప్రధాని మోడీ ప్రశంసలు పొందాడు. నిన్న కూడా మనం చూసాం కదా, నిన్న జిఎస్టి బుక్, ఏది సూపర్ జిఎస్టి బుక్ ఆవిష్కరణలో నిన్న కర్నూలు వేదికలో ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ బుక్ ఆవిష్కరణ చేయబోతే మోడీ ఎవరిని పిలిచి ఆ బుక్ ఇచ్చారు?
లోకేష్.
ఎక్కడో దూరంగా లోకేష్ ఉంటే లోకేష్ ని రమ్మని పిలిచి మరి పొగిడి మరి అతన్ని ప్రశంసిస్తే, డిప్యూటీ సీఎం Pawan Kalyan ఆయన స్పీచ్ విన్నావా? నిన్న ఆయన మాట్లాడుతూ ఏమన్నాడు? మొత్తం అన్ని శాఖలు నిర్వహించే సమర్థత లోకేష్ ఉందన్నాడు.
లోకేష్.
అతని వయసు ఎంత, అతని అనుభవం ఎంత? అట్లాంటి వాడు ఇవాళ లోకేష్ ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు పొందుతుంటే స్పైసీగా ఉందా?
కడుపు మంటగా ఉందా? ఇప్పుడు డికే శివకుమార్కి కడుపు మంటగా ఉందంటే పాపం అది వేరు. నిన్న తమిళనాడు శాసనసభలో కూడా గూగుల్ గురించి చర్చ అంట.
అవును సార్.
నిన్న తమిళనాడు శాసనసభలో అక్కడ అన్నాడీఎంకే మాజీ IT మంత్రి ఆయన అసెంబ్లీలో లేచి నుంచుని సుందర్ పిచాయ్ తమిళనాడు, గూగుల్ సిఇఓ సుందర్ పిచాయ్ తమిళనాడు, అట్లాంటిది కనీసం సుందర్ పిచాయిని మీరు అడిగారా గూగుల్ డేటా సెంటర్ తమిళనాడులో పెట్టండి అని? ఎందుకు అడగలేదు? అది వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పెట్టారు అని చెప్పి మరి ఆయన తమిళనాడు అసెంబ్లీలో ధ్వజమెత్తాడు. అంటే పొరుగు రాష్ట్రాలన్నీ కూడా అసలు మామూలు స్పైసీగా లేదు. ఏంటి, గూగుల్ డేటా సెంటర్ ఇవాళ ఆంధ్రప్రదేశ్కి రావడం అనేది వాల్ స్ట్రీట్ జర్నల్ ఆ మ్యాగజైన్ లో ఇవాళ ఆర్టికల్ వచ్చిందమ్మా.
సార్, పొరుగు రాష్ట్రాలు స్పైసీతో ఉన్నారంటే ఒక అర్థం ఉంది సార్.
ఏంటి విశాఖ
మా రాష్ట్రానికి కాకుండా ఏపీకి వెళ్ళిపోయిందనే కడుపు మంటతో ఉన్నారు నాకు. కానీ ఇక్కడ వైసీపీ అది కూడా మరి మాజీ IT minister స్పైసీని కడుపు మంటని ఏ విధంగా చూడాలంటారు?
గుడివాడ అమర్నాథ్ పెట్టాడంటే దాని వెనక అసలు నువ్వు ఆలోచించట్లా. అక్కడ లండన్ లో టీవీ పగిలిందంట,
ఈసారి ల్యాప్టాప్ అమ్మండి సార్, టీవీ కాకుండా.
ల్యాప్టాప్ పగిలిందా? జగన్మోహన్ రెడ్డి ఎంఓయు, ప్రధాని మోడీ అక్కడికి రావడము, లేకపోతే మొన్న ఢిల్లీలో జరిగినటువంటి ఆ కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్, నిర్మలా సీతారామన్ గూగుల్ ఎంఓయు కుదుర్చుకోవటం, వాళ్ళు అసలు ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లా. ఒకడంటాడు అసలు ఇది మేం తెచ్చిందే, ఇది జగన్మోహన్ రెడ్డి అకౌంట్ లో పడాల్సింది, వాళ్ళు లాక్కుంటున్నారు, వాళ్ళ అకౌంట్ లో వేసుకుంటున్నారు అంటున్నాడు. ఆ మాట ఏదో గూగుల్ ఆ మాటే చెప్పించండి, ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో రావాల్సిందని. కియా ఇండస్ట్రీ అప్పుడు కూడా ఇలాగే చేశారమ్మా. ఏది ఆ రోజు చంద్రబాబు దేశంలో అతిపెద్ద ఎఫ్డిఐ కియా ఇండస్ట్రీ అనంతపురం జిల్లా పెనుగొండ తీసుకొస్తే కార్ల తయారీ పరిశ్రమ, ఇది రాజశేఖర రెడ్డి టైంలోనే ఇది కుదిరింది. ఆయన చచ్చిపోయి అప్పుడు 10 ఏళ్ళు అవుతుంది. రాజశేఖర రెడ్డి హయాంలోనే ఇది కుదిరింది. అప్పుడు కియా సిఇఓ ఆయన హీరో హోండాలో ఉండేవాడు. హీరో హోండాలో ఉన్నప్పుడే రాజశేఖర రెడ్డికి లెటర్ రాశాడు. ఇంకా నయ్యం వాళ్ళ అమ్మ కడుపులో ఉండగానే లెటర్ రాశాడని చెప్పలా. ఒకటి ఇక్కడ ఏంటంటే ఇక మాకు భవిష్యత్తు లేదు, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇక అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు అన్నటువంటి ఒక నిరాశ, నిస్పృహలు, దాంతో వచ్చిన కడుపు మంట అన్నమాట. అమర్నాథ్ మాట్లాడుతూ ఏమంటున్నాడు, లోకేష్ ఏం సాధించాడు అని అంటే 17 నెలల్లో లోకేష్ అమెరికా వెళ్ళాడు, అక్కడ IT synergy సర్వ్లో పాల్గొన్నాడు. 25 దేశాలకు చెందినటువంటి 2500 మంది పారిశ్రామికవేత్తలను కలిశాడు. అప్పుడు మాట్లాడినయే ఇప్పుడు ఎంఓయూలు జరుగుతున్నాయి. ఇప్పుడు వ్యాలీ, క్వాంటమ్ వ్యాలీగా అమరావతి మారుతాను. రేపొద్దున జనవరిలో ఇంకొక 4 నెలల్లో అక్కడ క్వాంటమ్ వ్యాలీ ఆవిష్కరణ జరుగుతాను. అరే ఎక్కడ సిలికాన్ వ్యాలీ, ఎక్కడ క్వాంటమ్ వ్యాలీ? ఇవాళ అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా ఆంధ్రప్రదేశ్, ఏఐ సిటీగా ఇవాళ మరి విశాఖపట్నం. అంటే భారతదేశానికే ఏఐ క్యాపిటల్గా విశాఖ మారుతోందంటే ఇక్కడ నుంచి 13 దేశాలకి సబ్సీ కేబుల్ వేస్తున్నారు. అంటే ఏంటి, ఆసియా దేశాలన్నిటికీ గేట్వేగా ఇవాళ విశాఖపట్నం మారుతోంది. వాళ్ళ అమెరికా దాకా గూగుల్ వచ్చిందంటే బయటకు వచ్చిన తర్వాత రెండు, ఇప్పుడు విశాఖపట్నాన్ని ఎందుకు ఎంచుకుంది? నువ్వు విశాఖపట్నం ఎమ్మెల్యేగా గెలిచావు, విశాఖ వాసివి ఎవరు? గుడివాడ అమర్నాథ్. దీన్ని స్వాగతించాలి, హర్షించాలి, అభినందించాలి. ఇంకా నేను మళ్ళా గెలుస్తాను, నేను గెలిచిన తర్వాత మళ్ళీ IT మంత్రి అవుతాను, జగన్ మళ్ళా వస్తాడు, అప్పుడు మేము ఇంకా ఎక్కువ తెస్తామని చెప్పాలి. కానీ ఇప్పుడు నువ్వేం సాధించావంటే దావోస్ వెళ్ళాడు, బ్రహ్మాండంగా దావోస్లో అక్కడ ఎంఓయూలు చేసుకున్నారు. ఇప్పుడు అవన్నీ వర్కౌట్ అవుతున్నాయి. ఇప్పుడు IT శాఖ మంత్రిగా నువ్వెలా పనిచేశావు, మరి లోకేష్ ఎలా పనిచేస్తున్నాడు? అక్కడ కర్ణాటక IT మంత్రి ప్రియాంక్ ఖర్గే ఆయన ఏడ్చాడంటే అర్థం ఉంది. ఏది మరి పాపం గిల్లాడు, గిల్లితే గిల్లించుకోవాలన్నట్టుగా. ఇప్పుడు ఒకటి ఏది, ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తున్నాయి పరిశ్రమలు.
అవును.
కర్ణాటక ఖాళీ అవుతోంది, బెంగళూరు నుంచి మొత్తం పరిశ్రమలు, అక్కడ పారిశ్రామికవేత్తలు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. సేమ్ ఎపిసోడ్ అమ్మా, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి రోడ్లు ఎలా గుంతలమయం చేశాడో, పొరుగు రాష్ట్రాల యొక్క అవహేళనకి ఎలా గురయ్యాడో, ఆ రోజు కేసీఆర్ ఎగతాళి చేశాడు కదా, డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు ఉంటే ఆంధ్ర అన్నాడు. అసలు కేటీఆర్ అయితే మా ఓట్లు కనుక వేయకపోతే మిమ్మల్ని ఏపీ రోడ్ల మీద తిప్పుతాం అన్నాడు. అట్టన్నా ఓట్లు వేస్తారు బీఆర్ఎస్ కనుక. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ గుంతలు ఎలా రోడ్ల పైన, ఇప్పుడు అంతకు మించి అధ్వానంగా బెంగళూరు గుంతలమయం. పారిశ్రామికవేత్తలంతా లబలబలాడుతున్నారు, వెళ్ళిపోతామని ట్వీట్లు పెడుతున్నారు. సరే, వాళ్ళు ట్వీట్లు పెట్టకుండా మీరు చూసుకోవాలి. ఎవరు? కర్ణాటక అక్కడ ప్రభుత్వం 1000 కోట్లతో మేము రోడ్లు వేస్తున్నామని ఏదో అన్నారు, కానీ వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. పొరుగు రాష్ట్రాల్లో ఇవాళ దీనిపై చర్చ జరుగుతోందంటే అభినందించాలి. ఏది? కర్ణాటక కంగారెత్తుతోంది, తమిళనాడు బేజారెత్తుతోంది. ఇవాళ ఆ పరిశ్రమలన్నీ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. గమ్మత్తు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఇంకా రాజధాని నిర్మాణం జరగల.
అవును.
ఓ మాకు పెద్ద బెంగళూరు ఉందంటారు, మాకు పెద్ద హైదరాబాద్ ఉందంటారు, మాకు పెద్ద చెన్నై ఉందంటారు. మరి మిమ్మల్ని అందరినీ కాదని రాజధాని మరి చంపేశాడు జగన్మోహన్ రెడ్డి ఒక టైంలో. రాజధాని 3 ముక్కలు చేశాడు. అలాంటి రాష్ట్రానికి ఇన్ని పరిశ్రమలు, ఇన్ని పెట్టుబడులు వస్తున్నాయంటే 11 లక్షల కోట్ల పెట్టుబడులు, ఒక్క విశాఖకే 6.5 లక్షల కోట్ల పెట్టుబడులు, 17 నెలల్లో నభూతో నభవిష్యత్.
భవిష్యత్.
ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు ఏమన్నారు? ఆయన ఉమ్మడి రాష్ట్ర సీఎంగా 9 ఏళ్లు పనిచేశారు. ఇప్పుడు ఈ విభజిత రాష్ట్ర సీఎంగా ఇప్పుడు 6 ఏళ్లుగా పనిచేస్తున్నారు. నా అనుభవంలో ఇన్ని పెట్టుబడులు ఎప్పుడు తేలేదు. ఆయన్ని మించిన అనుభవం ఎవరికైనా ఉందా? దేశంలో అత్యధిక అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి చంద్రబాబు.
చంద్రబాబు.
నా చరిత్రలో ఇన్ని పెట్టుబడులు నేను ఎప్పుడు తేలేదు, అసలు దేశంలో ఎక్కడ రాలేదు అని ఆయన చెప్తుంటే, ఇవాళ ఆర్సెలార్ స్టీల్ మెటల్ కంపెనీ అనకాపల్లి వస్తుంది. ఎంతది? 1.5 లక్షల కోట్లు.
ఓకే.
నువ్వు మీరెందుకు తేలేకపోయారు? గుడివాడ అమర్నాథ్ ఈ మాటలు ఎవరిని అడగాలి? జగన్మోహన్ రెడ్డిని అడగాలి. నువ్వు నిలదీయాల్సింది లోకేష్ని కాదు, జగన్మోహన్ రెడ్డిని నిలదీయాలి. ఏమని? ఏం బగలు తీసావు 5 ఏళ్ళు సీఎం కాబట్టి, నువ్వెందుకని తేలేకపోయావు? ప్రజలు మనం కూడా 151 సీట్లు ఇచ్చారు కదా, మనల్ని కూడా మరి 32
అవన్నీ అడిగితే జగన్మోహన్ రెడ్డి ఈయన పైన సీరియస్ అవుతారని సార్. గుడివాడ నువ్వే కదా IT minister గా ఉన్నావు, అది నీ బాధ్యత, నన్ను ఎందుకు అంటున్నావు?
అవన్నీ జగన్ అడిగితే గుడివాడ చీటి చిరిగిపోద్దనా? ఇప్పుడు ఒకటి, లోకేష్ ని విమర్శించే హక్కు నీకెక్కడ ఉంది? నీ స్టాండర్డ్ ఏంటి? నువ్వు తెలంగాణ వెళ్ళావు, తెలంగాణలో ఆయన ఏదో ఏంటి ఆ ఫార్ములా ఈ కార్ రేస్ పెట్టాడమ్మా, ఎవరైనా కేటీఆర్, నీకు గుర్తుండే ఉంటుంది, అదొక కేసు అనుకుంటాలే, ఇప్పుడు దాంట్లో జైలుకు పోతాడంటున్నారు కేటీఆర్. అది వేరే విషయం. అది చూడటానికి వెళ్ళి దాని గురించి మాట్లాడు, లేకపోతే తెలంగాణ ప్రభుత్వం గురించి మాట్లాడు. ఈ కోడి గోల నీకెందుకు, కోడి గుడ్డు అని వాగేసరికి అది కాస్త గబ్బు గబ్బు అయింది. గుడివాడ అమర్నాథ్ ఇవాళ తనేంటి ఇప్పటికైనా వాళ్ళల్లో రిపెంటేషన్ ఉందా? జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే మాకు భవిష్యత్తు లేదు. నువ్వు చిన్న వయసే, నీదేమంత పెద్ద వయసు కాదు. మీ నాన్న ఎమ్మెల్యేగా చేశాడు, మంత్రిగా ఉన్నారు, మెమ్మ కూడా ఎమ్మెల్యేగా పనిచేసింది. ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చినటువంటి గుడివాడ అమర్నాథ్ జగన్ని నమ్ముకుని ఎంత భ్రష్టత్వం. ఇప్పుడు ఒకటి, విశాఖపట్నంలో మీ హయాంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? మీ హయాంలో ముఖ్యమంత్రే వచ్చి విశాఖలో కాపురం పెడతాను, నేను అక్కడ బ్రహ్మాండంగా ఒక మంచి గెస్ట్ హౌస్ కట్టుకుంటున్నాము, ఏది 600 కోట్లతో ఋషికొండ ప్యాలెస్ కడుతున్నాం, అంత అభివృద్ధి చేశామని పగలు తీసామని చెబుతున్నారు కదా, ఎందుకని రాలేదు? ఆర్సెలార్ స్టీల్ మిట్టల్ కంపెనీ ఎందుకు రాలేదు? ఎన్టీపీసీ 1.5 లక్షల కోట్లతో ప్రధాని మోడీ శంకుస్థాపన చేశాడు, మీరెందుకు చేయించలేకపోయారు? ఆ రోజు వచ్చాడు ప్రధాని మోడీ జగన్మోహన్ రెడ్డి హయాంలో 5 ఏళ్లలో ఒకసారి వచ్చాడమ్మా. దేనికి వచ్చాడు చెప్పు? దేనికి వచ్చాడు? అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణకు పిలిచారు, దానికి వచ్చి ఆ విగ్రహాన్ని ఆవిష్కరించేసి వెళ్ళిపోయాడు. మరి ఈ రోజు ఇప్పుడు మరి ప్రతి 4 నెలలకి ఒకసారి మోడీ వస్తున్నారు.
ఒకసారి.
ఇప్పుడు 16 నెలల్లో 4 సార్లు వచ్చాడు. విశాఖపట్నానికి 2 సార్లు వచ్చాడు, అమరావతి ఒకసారి వచ్చాడు, ఇప్పుడు కర్నూలు ఒకసారి వచ్చాడు. అంటే ఇంకా ఎన్ని నెలలు ఉన్నాయి? ఇంకా మనకి దగ్గర దగ్గర 44 నెలలు ఉన్నాయి. అంటే ప్రతి 4 నెలలకి ఒకసారి వస్తున్నాడంటే 15 సార్లు వస్తాడా?
ఆంధ్రప్రదేశ్ పంట పండింది అనమాట. ఒక రకంగా చెప్పాలంటే ఇవాళ ఆయన ఒకటే, ఏది గుజరాత్, ఆంధ్రప్రదేశ్, ఇవాళ ఆయనకు రెండు కళ్ళుగా ఇవాళ మోడీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అతను అంత కంకణం కట్టుకుని ఏది అడిగితే అది ఇస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు, Pawan Kalyan లేకపోతే లోకేష్ మర్చిపోయాడు. Pawan Kalyan అంట నిన్న మీటింగ్ లో మాట్లాడుతా కర్నూలు ప్రధాని మోడీ సమక్షంలో, చంద్రబాబు సమక్షంలో ఇంకో 15 ఏళ్ళు ఈ కూటమి గ్యారంటీ అన్నాడంట.
అవును సార్.
మరో 15 ఏళ్ళు ఈ కూటమి బలంగా ఉంటుంది, మమ్మల్ని కదిలిచ్చే వాళ్ళు లేరు, మరింత బలపడతామనేసరికి ఇక్కడ డైపర్లు మారుస్తున్నారా, ఇక్కడ లాగులు తడుస్తున్నాయా అంటే 15 ఏళ్ళు ఇక వైసీపీకి భవిష్యత్తు లేదు, మేము అధికారంలోకి రాలేము, ఇక ఆఫ్టర్ 15 years ఈ పార్టీ ఉంటుందా, ఊడుతుందా, రేపు కేసుల పరిస్థితి ఏంటి, వీటి పరిస్థితి ఏంటి అనే ఒక బేజారు ఎత్తిపోయిన పరిస్థితుల్లో గుడివాడ అమర్నాథ్ మరి అక్కడ స్విచ్ నొక్కాడు, ఇక్కడ బల్బ్ వెలిగింది, అందుకని ప్రెస్ మీట్ పెట్టినట్టుగా ఉందన్నమాట. ఇలాంటి మాటల వల్ల ఏమవుతుందంటే మీరు డ్యామేజ్ అవుతున్నారు, లోకేష్ ఇమేజ్ ఇంకా పెంచుతున్నారు. ఏది ఇప్పటిదాకా మనం దేని గురించి చెప్పుకున్నాం? గూగుల్ డేటా సెంటర్ గురించి చెప్పుకున్నాం.
అవును.
కానీ గుడివాడ అమర్నాథ్ ప్రెస్ మీట్ వల్ల ఏం చెప్పుకోవాల్సి వస్తుంది? వాళ్ళు చేసిన అధ్వానం, అరాచకం, అవినీతి, వాటి గురించి మాట్లాడాల్సి వస్తుంది.
లోకేష్ చేసిన
ఇవాళ విశాఖపట్నంలో 17 నెలల్లో ఎక్కడన్నా కబ్జాలు జరిగినాయా? ఎక్కడన్నా భూ కబ్జాలు మీ హయాంలో? Point blank. ఏంటి ఆయన ఎవరో కేవీ రావు అని ఒక పారిశ్రామికవేత్త, ఆయన్ని మరి విక్రాంత్ రెడ్డి సీఎంఓలో జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పాయింట్ బ్లాంక్ లో బెదిరించాడు. నువ్వు మాకు ఇస్తావా సస్తావా అని చెప్పి ఆయన పాపం 3,600 కోట్లు మొత్తం షేర్లన్నీ వాళ్ళకి రాసి ఇచ్చారు అని ఆయనే పిటిషన్ ఇచ్చాడు, కంప్లైంట్ చేశాడు. ఎవరు? కేవీ రావు. అలాంటిది మీరు పారిశ్రామికవేత్తలకి నరకం చూపించారు. పారిశ్రామికవేత్తలు అసలు భయపడిపోవటం కాదు, టారెత్తి పారిపోయేలాగా చేస్తే మీరు లోకేష్ ఏం సాధించాడంటే ఇవాళ నమ్మకాన్ని సాధించాడు, ఒక భరోసాని సాధించాడు. మొత్తం పెట్టుబడులు ఇవాళ దేశం మొత్తానికి ఇవాళ ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్ ఆంధ్రప్రదేశ్, పెట్టుబడుల స్వర్గధామం. మీరు నేరస్తుల స్వర్గధామం. క్రిమినల్స్ హెవెన్ గా మీరు మార్చారు, ఇన్వెస్ట్మెంట్స్ హెవెన్ గా వీళ్ళు మారుస్తున్నారు. తేడా అది గుడివాడ అమర్నాథ్.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.